ఆలయాల స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా కరీంనగర్లోని పద్మనగర్లో ఉన్న శివాలయ గర్భగుడిని గురువారం bjp జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ శుభ్రం చేశారు. ఒక చేతో పైపు, మరో చేతో వైపర్ చేతబట్టి ఆలయ పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఆలయాల స్వచ్ఛత కార్యక్రమంలో భాగంగా కరీంనగర్లోని పద్మనగర్లో ఉన్న శివాలయ గర్భగుడిని గురువారం bjp జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ శుభ్రం చేశారు. ఒక చేత్తో వైపు, మరో చేత్తో వైపర్ చేతబట్టి ఆలయ పరిసరాలను శుభ్రం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేవాలయాలను సంరక్షించుకునే బాధ్యత హిందువులందరిపై ఉందని ఆయన అన్నారు. శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం కోసం ప్రజలంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని తెలిపారు.